కొడుకు కోసం డాక్టర్ వృత్తినే వదులుకున్నాడు. కట్ చేస్తే 18 ఏళ్లకే ప్రపంచాన్ని జయించాడు. ప్రస్తుతం ఈ పేరు భారతదేశంలో మార్మోగిపోతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అందుకు కారణం అతడు సాధించిన ఘనతే. దొమ్మరాజు గుకేశ్ ప్రస్తుతం ఈ పేరు భారతదేశంలో మార్మోగిపోతుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. అందుకు కారణం అతడు సాధించిన ఘనతే. భారత యువ గ్రాండ్మాస్టర్ గుకేశ్ చెస్ చరిత్రలో తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నాడు. వరల్డ్ చెస్ ఛాంపియన్షిప్ గెలిచిన అత్యంత పిన్న వయస్కుడిగా రికార్డు నెలకొల్పాడు. గురువారం జరిగిన చివరి రౌండ్లో డిఫెండింగ్ ఛాంపియన్, చైనా గ్రాండ్మాస్టర్ డింగ్ లిరెన్ను ఓడించి కొత్త చరిత్ర సృష్టించాడు. 18 ఏళ్ల, 8 నెలల, 14 రోజుల వయసులో గుకేశ్ చెస్లో విశ్వవిజేతగా అవతరించాడు. ఈ రికార్డు ముందు గారీ కాస్పరోవ్ పేరిట ఉండేది. అతను 22 ఏళ్ల 6 నెలల 27 రోజుల వయసులో ప్రపంచ ఛాంపియన్గా నిలిచాడు. ప్రపంచ చెస్ ఛాంపియన్ గుకేశ్ తెలుగు మూలాలున్న అబ్బాయి. అతడి పూర్వీకులు ఆంధ్రప్రదేశ్కు చెందినవారే. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండలంలోని చెంచురాజు కండ్రిగ గ్రామానికి చెందినవారు. గుకేశ్ ముత్తాతలు అక్కడ నివసించగా గుకేశ్ తల్లిదండ్రులు మాత్రం చెన్నైలో స్థిరపడ్డారు. గుకేశ్ తెలుగు కూడా చక్కగా మాట్లాడగలడు. గతంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సందర్భంగా గుకేశ్ తెలుగులో చక్కగా మాట్లాడతాడు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.